అందరికీ నమస్కారం. నేను doctor Kada Venkataramana, managing director, Satya Scans and Diagnostics. గత సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా tenth class government schools, government aided schools మరియు గురుకుల పాఠశాల నుంచి ఐదు వందల నలభై మార్కులు వచ్చినటువంటి విద్యార్థులకు స్కాలర్షిప్ టెస్టు ఈ నెల పదకొండవ తారీఖు ఆదివారం నాడు రామచంద్రపురం, కాకినాడ, అమలాపురం, రామచంద్రపురం, పెద్దాపురం, పిఠాపురం సెంటర్లలో స్కాలర్షిప్ టెస్ట్ నిర్వహిస్తున్నాము. ఈ టెస్టుల నుంచి యాభై మందిని సెలెక్ట్ చేసి పన్నెండవ తారీఖు సోమవారం నాడు కాకినాడ దంటు కళాక్షేత్రంలో ఉపకార వేతనం ఇవ్వబడును. ఈ ఐదు వందల నలభై మార్కులు దాటిన ప్రతి విద్యార్థులు తమకు దగ్గరలో ఉండే సెంటర్స్కి వెళ్ళి ఎగ్జామ్కి అటెండ్ కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. స్క్రీన్ మీద ఈ సెంటర్కి సంబంధించినటువంటి అడ్రస్లు మరియు కాంటాక్ట్ నెంబర్స్ ఇవ్వడం జరిగింది. లొకేషన్స్ చేరడానికి కానీ లేదా ఇతరత్ర డౌట్స్ ఏమైనా ఉంటే మీరు ఆయా నెంబర్స్ని కాంటాక్ట్ చేయవలసిందిగా తెలియజేస్తున్నాం.